జనవరి ఇరవై రెండు అనే తేదీ ప్రతి భారతీయుడి గుండెల్లో మర్చిపోలేని ఒక అద్భుతమైన రోజుగా గుర్తుండిపోతుంది. తను పుట్టి ఏలిన అయోధ్యలో ఆ శ్రీరామచంద్రుడికి నేడు స్థిర నివాసం ఏర్పడింది. తన ధర్మపత్ని సీతమ్మ తల్లి, అగ్రజుడు లక్ష్మణుడు, అనుచరుడైన ఆంజనేయుడితో కలిసి రామ్లల్లా అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ గావించాడు. ఇలాంటి పర్వదినాన తెలుగు చిత్ర సినిమాకి చెందిన ఒక హీరో తండ్రి అవ్వడం ఇప్పుడు ప్రాధాన్యతని సంతరించుకుంది. తెలుగులో ఎన్నో చిత్రాల్లో సపోర్టింగ్ అండ్ కామెడీ రోల్స్ చేసి కలర్ ఫోటోతో హీరోగా మారి జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న నటుడు సుహాస్, ఆయన భార్య లలిత పన్నంటి మగబిడ్డకి జన్మనిచ్చింది. ఈ విషయాన్ని సుహాస్ సోషల్ మీడియా ద్వారా తన అభిమానులతో పంచుకొని తన ఆనందాన్ని వెల్లడించారు. పైగా తన కొడుకుని ఉద్దేశించి ప్రొడక్షన్ నంబర్ వన్ అనే క్యాప్షన్ కూడా పెట్టడం చాలా ఫన్నీగా ఉంది. అలాగే అయోధ్యలో రామ విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న రోజున తమ బిడ్డ భూమి మీదకి రావడం పట్ల సుహాస్ దంపతులు ఎంతో ఆనందంతో ఉన్నారు. సుహాస్ హీరోగా చేసిన అంబాజీపేట మ్యారేజ్ బ్రాండ్ అనే మూవీ ఫిబ్రవరి రెండున విడుదల కాబోతోంది. గత ఏడాది రైటర్ పద్మభూషణ్ అనే సినిమాతో వచ్చి ఒక మోస్తారు విజయాన్ని అందుకున్న సుహాస్ తన నూతన చిత్రం అంబాజీపేట మ్యారేజ్ బ్రాండ్తో ఏ మేరకు రాణిస్తాడో చూడాలి.